ఈరోజు ఎన్టీఆర్ బర్త్డే. మా కుర్రోళ్ళు కొత్త కూచిపూడి యూత్ కుర్రోళ్ళు బీచ్ దగ్గర పెట్టారు. ఆల్రెడీ మేము బీచ్కి వాళ్ళు ఆటోలు వెళ్ళిపోయారు, మేము బైక్ మీద వెళ్తున్నాం. మధ్యలో సముద్రం దగ్గరలోకి వెళ్ళే మధ్యలో కొంచెం మాకు స్పాన్సర్ పులి దొరికింది. మాకు దంస సముద్రం కాడికి అయితే వచ్చేసాం. సముద్రం అయితే లోపల మంచి ఆహ్లాదంగా ఆహ్లాదంగా ఉంది.
మనిషి ఇంకొంచేపు కాలిపోతాం కదా.
అయితే రెడీ అయిపోయింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరు లైన్లో కూర్చుని తింటున్నారు. సాయంత్రం కేక్ కటింగ్ ఊళ్ళో జరిగిద్ది, అది ఇంకా ఇంకా ఆర్భాటంగా జరిగిద్ది. బిర్యానీ అయితే మామూలుగా లేదండి, అసలు అద్భుతంగా వచ్చింది ఈరోజు బిర్యానీ. బీచ్ ఒడ్డున ముక్క మామూలుగా ఇది చూడండి ఎట్ట ఉడికిందో, ముక్కగా పెట్టుకుని కొంచెం ఇదిగో ఉల్లిపాయ పెట్టుకుని ఇదిగో అట్ట ముక్క ముద్ద తింటుంటే సూపర్ టేస్ట్ అబ్బా. బిర్యానీ అయితే కుర్రాళ్ళు అదరగొట్టేశారు.